వెల్కమ్ టు ట్రూత్ న్యూస్ పెందుర్తి నియోజకవర్గం నరవ ఎనభై ఎనిమిదవ వార్డులో వార్డు అధ్యక్షులు గంతకూరు శివకుమార్ విశాఖ జిల్లా పార్లమెంట్ ఉపాధ్యక్షులు గవర్ సత్యబాబు కార్పొరేటర్ మొల్లి ముత్యాల నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బండారు సత్యనారాయణ మూర్తికి పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని నరవ రామాలయం నుంచి నరవ హై స్కూల్ జంక్షన్ వరకు ర్యాలీ చేపట్టారు ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా పార్లమెంటరీ ఉపాధ్యక్షుడు గవర సత్యబాబు మాట్లాడుతూ గత నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని బండారు సత్యనారాయణమూర్తి ఉన్నారు అంతేకాకుండా ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారని ఉమ్మడి రాష్ట్రం మంత్రిగా కూడా పనిచేశారని పొత్తుల భాగంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పెద్ద మనసు చేసుకుని బండారుకు టికెట్ కేటాయించాలని ఆవేదన వ్యక్తం చేశారు కార్యక్రమంలో ఎనభై ఎనిమిదో కార్పొరేటర్ మల్లి ముత్యాల నాయుడు మాట్లాడుతూ బండారు సత్యనారాయణమూర్తి లాంటి మంచి మనిషికి అన్యాయం జరగకుండా పొత్తులో భాగంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ టీడీపీ చంద్రబాబు పునరాలోచన చేసుకుని బండారు సత్యనారాయణమూర్తికి మూర్తికి టికెట్ కేటాయించాలని వేడుకుంటున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మా పెదనరవ గ్రామం నుంచి సాయంత్రం నిరసన కార్యక్రమం కాదు ఇది మా యొక్క నాయకుడి తాలూకా ఆవేదన మా ప్రజల తాలూకా ఆవేదన మా కార్యకర్తల తాలూకా ఆవేదనతో మరి భవిష్యత్తులో జరగబోయే ఈ సార్వత్రిక ఎన్నికలో అనకాపల్లి పార్లమెంట్లోనే సైకిల్ ఎక్కడా అని చెప్పి జనాలు అడుగుతున్నారు పెందిర్తి కాన్స్టిట్యూన్స్లో సైకిల్ గుర్తు ఎక్కడా అని అడుగుతున్నారు దానిలో భాగంగానే మరి ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్ష పాత్ర పోషించి గత నాలుగు సంవత్సరాల పది పది రోజు పది నెలల పాటు అవిశ్రాంతంగా అవిరళంగా బండారు సత్యనారాయణమూర్తి గారి నాయకత్వంలో మేము అందరం పనిచేశాం మా అందరికంటే బండారు గారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుంభకోణాలు ఏవైతే ఉన్నాయో ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్ర అక్రమాలని వారు చేస్తున్నటువంటి ఈ యొక్క కుంభకోణాలని ఎప్పటికప్పుడు ఎండగడుతూ తెలుగుదేశం పార్టీకి పెద్ద దిక్కుగా చంద్రబాబు నాయుడుకి తమ్ముడుగా ఈయన వ్యవహరిస్తూ అనేక సందర్భాల్లో ఆయన ఆయన పైన కేసులు కూడా పెట్టించుకొని తన కుమారుడు తను కూడా అవిశ్రాంతంగా పార్టీ కార్యక్రమం ఏదైతే ఇచ్చిందో చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యరూపం అయితే ఈయనకి తయారు చేశారో ఆ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ రాష్ట్ర నాయకుడిగా ఈయన ఎదిగినటువంటి సందర్భాలు ఉన్నాయి ఆయన ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక మంత్రిగా చేశారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశారు ఏడు సార్లు పోటీ చేశారు ఇది ఎనిమిదోసారి ఇస్తే అందుకని మేము ఎప్పుడు కూడా ఈ ప్రజల మధ్య ఆయన ఉంటూ మా నాయకులు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ నాయకుడిగానే ఉంటూ ఈ యొక్క పెందుత్తు కాన్స్టిట్యున్సీలో ప్రతి కష్టానికి నష్టానికి ఆయన కార్యకర్తలు అంటుండి పార్టీ ప్రయోజనాల కోసం కార్యకర్తల తాలూక మనోభావాల కోసం కార్యకర్తల ప్రయోజన ప్రయోజనాల కోసం కార్యకర్తల కష్టానికి కూడా ఆయన అనుకుండి మా నాయకుడు ఉన్నాడన్న ఒక ధైర్యం మాకు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి అందువల్ల మా ఆవేదన మా తాలూకా రిక్వెస్ట్ ఏంటంటే పొత్తు ధర్మం పాటిస్తూ మరి పవన్ కళ్యాణ్ గారు చాలా సహృదులు ఆయనకున్నటువంటి పరిమితులు కూడా తగ్గించుకొని మరి భారతీయ జనతా పార్టీని మన మనతో పాటు సోయోధ్యకి తీసుకొచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి వారికి ఉన్నటువంటి పరిమితులు కూడా తగ్గించుకొని కొన్ని సీట్లు వారి దానం మన దానం ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి ఒకే జిల్లాలో అనకాపల్లి పార్లమెంట్లో మూడు నియోజకవర్గాలు కేటాయించడం కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి మరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఓ పక్క బీజేపీకి మరి కేటాయించినట్లు మాకు తెలుస్తుంది అక్కడ కూడా సైకిల్ ఉండదు మరి పెందుర్తి అనకాపల్లి పరవ మరి ఎలమంచిలి మూడు నియోజకవర్గం ఏకదాటిగా ఉన్న జిల్లాల్లో ఏమో తూర్పు పశ్చిమ కృష్ణా జిల్లాలో ఏమో రెండే కాన్స్టిట్యూన్షియలు ఇచ్చారు అనకాపల్లి జిల్లాకు వచ్చేటప్పటికి మూడు ఒక్కనే పక్క పక్కనే కాబట్టి దీన్ని పూర్వంగా మూడు ఒక ఎంపీని దానిలో భాగంగా ఈ పెందుర్తిని మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బండారు కేటాయిస్తూ ఇప్పుడున్నటువంటి జనసేన పార్టీకి పక్క నియోజకవర్గంలోనో ఇంకో దగ్గర ఆయనకి ఎడ్జస్ట్ చేస్తారని చెప్పేసి ఇటు పవన్ కళ్యాణ్ గారిని ఇటు చంద్రబాబు నాయుడు గారిని వారి తాలూకా మరి ఒక పునరాలోచన చేసుకోవాలని మంచి హృదయంతో ఈ యొక్క ఈ భావాన్ని మా తాలూకా ఆవేదనని మమ్మల్ని అర్థం చేసుకొని ఈ యొక్క దీన్ని సర్దుబాటు చేస్తారని చెప్పేసి మీడియా ద్వారా మీ ద్వారా తెలియపరచుకుంటూ నమస్కారం అందరికీ అందరికీ నమస్కారం నా పేరు గౌర సత్యబాబు విశాఖ జిల్లా పార్లమెంటు ఉపాధ్యక్షుడిని ఈరోజు ఈనాటి కార్యక్రమాన్ని తలపెట్టడానికి కారణం గత నలభై మూడు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీనే నమ్ముకొని సైకిల్ గుర్తునే నమ్ముకొని గెలిచినా ఓడినా ఇదే నా ప్రాంతం ఇదే నా ఊరు ఇదే అన్న అన్ననాడు ఉన్న నేడు పెందుర్తయినా సరే ఈ కాన్సెన్సీనే కనిపెట్టుకొని గెలిచినా ఓడినా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలు కష్ట సుఖాల్లో హాజరవుతూ ఈరోజు కూడా ఆయనకేమైతే టికెట్ లేదని అనలేదు ఆప్షన్లు ఇచ్చారు ఒకే నియోజకవర్గంలో ఉన్నా కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత ఉందేమని ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గాన్ని మారమన్నారు నాకు ప్రజల్లో ఈ నలభై మూడు సంవత్సరాల నుంచి నేను నిత్యం ప్రజల్లోనే ఉన్నాను ప్రజలతోనే ఉన్నాను కాబట్టి ప్రజలు నన్ను ఎప్పుడు ఎక్కడికెళ్ళి ఆదరిస్తారు కాబట్టి నాకు ఇస్తే ఈ నియోజకవర్గం ఇవ్వండి అన్న ఉద్దేశంతో ఈరోజు నాకు ఎక్కడో కేటాయిస్తే నాకు పదవ రావచ్చు నాకు హోదా రావచ్చు కానీ నన్ను నమ్ముకున్న ప్రజలు ఈదిన పడతారు గత నలభై మూడు సంవత్సరాల నుంచి నన్ను నమ్ముకున్న ప్రజలు ఈదిన పడతారు కాబట్టి వాళ్ళ కోసం నాకు ఈ టికెటే కేటాయించండి అన్న దీంతో ఆయన ఒక పుట్టుదలతో ఉండిపోయారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికైనా నారా చంద్రబాబు నాయుడు గారికైనా స్మాల్ రిక్వెస్టు అంబల్ రిక్వెస్టు ఏంటంటే ఇక్కడ బండారు సత్యనామూర్తి గారు ఈ నలభై మూడు సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో ఆయన క్యారెక్టర్ ఆయన నియోజకవర్గ వర్గ ప్రజలతో ఏ విధంగా ఉన్నారో అన్నది ఒకసారి ఆలోచించి ఈయనకి తక్షణం మీ ఇద్దరు మాట్లాడుకొని పొత్తులో ఎన్నో మెట్లు పవన్ కళ్యాణ్ గారు దిగారు దానికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే ఎనభై ఎనిమిదో వార్డు తరఫున మేము పా పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం చేస్తున్నాం ఎందుకంటే ఇలాంటి కష్టకాలంలో మాకు మీరు తోడుండి మీరు ఏ రోజైతే నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో ఆ రోజే మాకు తోడు మీరు ప్రకటించిన రోజే మీరు మా ఆప్తులు మీరు మా బంధువు మా మా మేము అయితే ఉన్నామని మా ఆత్మ నువ్వు కూడా ఉన్నామన్న ఉద్దేశంతో మేము ఆ రోజు నుంచి ఉన్నాము కానీ ఇక్కడ ఇంతకన్నా గత నలభై మూడు సంవత్సరాలు ఎంత పార్టీ కోసం ఎంత కష్టపడ్డారో ఈ నాలుగు నాలుగు మాస నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలోనే అంతకన్నా బండారు సత్యనామూర్తి గారు ఈ ప జ నియోజకవర్గానే కాదు జిల్లాను కూడా కాపాడుతూ రాష్ట్ర స్థాయిలో కూడా పార్టీకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆయన సేవలు అందిస్తూ ఉన్నారు కాబట్టి తక్షణం ఈ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ పొత్తులో భాగంగా ఇంకా ఏమైనా అప్పుడు కేటాయించిన వారికి నియోజకవర్గాలు మారడం కొత్త కాదు కాబట్టి నియోజకవర్గాలు ఎక్కడైనా ఆయన పోటీ చేస్తే ఆయనకు కూడా మేము మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తాము అలాగే ఆయన మనసు మార్చుకొని ఇంకో నియోజకవర్గంలోకి వెళ్ళి మాకు ఇక్కడ ఈ పెందుత్తి నియోజకవర్గం ప్రజలకు న్యాయం చేస్తారని కోరుకుంటూ అలాగే పెద్ద మనసుతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకొని ఈ ఏదైతే పెందుత్తి టికెట్ ఇంకా పెండింగ్లో ఉంచారో దాన్ని తక్షణం ఈ కార్యకర్తలకేటి నాయకులకేటి ఎంతో మానసిక క్షోభ అనుభవిస్తున్నారు ఆ క్షోభ లేకుండా తొందరలోనే టికెట్ కేటాయి కేటాయిస్తే ప్రజలు ఈ నాలుగున్నర ఏళ్ళు చంద్రబాబు రోజు నుంచే మేము ప్రజల్లో ఉన్నాము ఇదేమి కర్మే అవ్వచ్చు బాబు సూర్తి భవిష్యత్తు గ్యారెంటీ అవ్వచ్చు శంకార అవ్వచ్చు ఏదైనా సక్సెస్ఫుల్గా పెందుర్తి నియోజకవర్గంలో ప్రజల మధ్య తిరుగుతూ నిత్యం ప్రజల్లోనే ఉన్నాం కాబట్టి ఆ తిరిగిన ప్రతిఫలాన్ని ఎవరైతే కష్టపడ్డారో ఎవరైతే ఇక్కడ నాయకత్వం వహిస్తే బాగుంటుందని ఈ తెలుగుదేశం పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా ఆ మిత్రపక్షం అయినా అలాగే ఈ పర్వాడ పిందుర్తి కాన్స్టెన్స్ ప్రజలైనా ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళకి టికెట్ కేటాయించి ఈ ప్రజలందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన ఈ నర ఎనభై ఎనిమిదో వాటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు